జయ హనుమాన.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, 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 రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కి, రాజా రామచంద్ర భగవాన్ కి.
రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వం చ శ్రీహనుమస్మరణాత్ భవేత్. శ్రీహనుమస్మరణాత్ భవేత్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భగవానికి.
హనుమానికి.
ఆరతి హనుమాన్. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. కర్పూరకరుణం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందారమాలాం కటింశేఖరాయాం దిగంబరాయే చ కర్పూర రాజ్యం మహారాజ్యమాధిపతినంద ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో శివో సదాశివో. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం వెంకటేశాయ విద్మహే శ్రీమన్నారాయణ ధీమహి తన్నో శేష ప్రచోదయాత్. ఓం దేవకినందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. ఓం వాచకాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే సర్వపుష్పాంజలిం సమర్పయామి. నమస్కరోమి. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమవిహితం వా సర్వమేవ క్షమస్వ. జయ జయ కరుణాబ్ధి ప్రభో జయ వీర హనుమంత. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సనాతన ధర్మం వృద్ధినందునుగాక, జ్ఞానమతము వృద్ధినందునుగాక, ఋషి మతం వర్ధిల్లుగాక, అజ్ఞాన తిమిరము నశించునుగాక, దురహంకారము దూరీకృతమగునుగాక, ధర్మ కార్యము వృద్ధినందునుగాక, సనాతన శ్రీమద్దీక్ష వృద్ధినందునుగాక. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీరామదూత చరణారవిందార్పణమస్తు. బోలో రాజాది రామచంద్ర భగవాన్ की, పవన సుత వీర హనుమాన్ की, సీతాలంగడ భగవాన్ की, జగదంబ మాతా की, గో మాతా की, భూ మాతా की, సనాతన ధర్మ की, సాధు సంత श्री श्री कृष्ण कृष्ण महाराज के, अपने अपने माता पिता के, आज के आनंद के। జయ హనుమాన్. అందరికీ జయ హనుమాన్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జయ బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే.
జై బోలో హనుమాన్ కే. జై బోలో హనుమాన్ కే. జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కే. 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 రాజా రామచంద్ర భగవాన్ కే. పవన సుత వీర హనుమాన్ కే.
మీరైతే మనకు 40 రోజులు బరాబర్ అయితే ఎక్కువ రోజు దుకాణం మాట.
ఓం జయ రామ జయ రామ జయ జయ రామ.
<laughs>
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 స్వామి భీమా భీమా. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. భీమా భీమా.
పవనసుత వీర హనుమాన్ కీ.
అయోధ్య
అయోధ్య పోయొచ్చాము.
కరెక్ట్ 25 22nd నాడు వెళ్ళాను. 21st మనకు కార్యక్రమం చేసుకుని తిరుపతిలో. జై హనుమాన్.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈ యొక్క ఇందూరు పట్టణములో 54 ఫీట్లతో కూడిన విశ్వరూపమైనటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయములో ఇది దినదినానికి 5 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి స్థితిలో అభివృద్ధికి ముందుకెళ్తుంది. మరి ఆంజనేయ స్వామి వారు విశ్వరూపం, ఆ విశ్వరూపం వల్లనే ఇందూరు పట్టణానికి కూడా విశ్వం స్వరూపకంగా ఆయన అనుగ్రహ పొందగలుగుతున్నారు. అదేవిధంగా ఈ 3 సంవత్సరాల నుంచి కూడా అన్న మహాప్రసాదం మాలాధారణ చేసుకున్న స్వాములందరికీ కూడా ఇందూరు ఒక జిల్లాకి అనుకూలమైనటి గ్రామ గ్రామాల నుంచి అనేకమైనటువంటి స్థితిలో ఎవరైనా సరే ఇందూరులో ఉన్న పట్టణం వ్యక్తులకైనా అన్న మహాప్రసాదాన్ని ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో మరి నిర్వహిస్తున్నారు. ఈరోజు ప్రారంభమైంది. ఇది 41 రోజు వరకు, జయంతి వరకు ఇది కొనసాగుతూ ఉంటుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఇంటోళ్ళు ఇంటోళ్ళు తింటే అన్నదానం కాదు. అతిథి దేవో భవ అన్నారు. అతిథికి పిడికెడు అన్నం పెడితే ఆ అన్నదానం ద్వారా పుణ్యం లభిస్తుంది. అన్నదానం ద్వారా ఆరు ఆరోగ్యాలు, ఆయన ఆరోగ్యాన్ని శ్రేయస్సును కోరిన వారు అవుతారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అన్నాన్ని వృధా చేయకండి. అన్నం అందరికీ అందించేటట్టుగా చూసుకోండి. అన్నం సాంప్రదాయకంగా, సంస్కృతి ప్రకారంగా, ఒక సంస్కారంగా చూడండి. మాల వేసుకున్న స్వాములంతా కూడా మరి ఇత్యాది వాళ్ళు కూడా పాటించాల్సింది అన్నం పరబ్రహ్మ స్వరూపకంగా దాన్ని గౌరవిస్తూ మర్యాదపూర్వకంగా సంస్కారంగా భోజనం చేస్తే ఆ సంస్కారం మన పిల్లలకి, మన ఇంటి వాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. అందుకే రామనామం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు. అక్కడ ఆంజనేయ స్వామి ఉంటే అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. అందుకే లోక కళ్యాణం, విశ్వ కళ్యాణం కావడానికి కోసము ఇట్టి కార్యకర్తలు ఈ 54 ఫీట్లతో కూడిన ఆంజనేయ స్వామి వారి యొక్క ఈ కమిటీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి సహాయ సహకారాలు స్వాములు కానీ, నాగభూషణ స్వామి కానీ ఇత్యాది వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ మరి ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిస్తూ అందరూ అన్ని విధాలుగా బాగుండాలని కోరుకుంటూ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం ఉండాలని ఆశిస్తూ అందరికీ ఓం నమః శివాయ. జై హనుమాన్, జై హనుమాన్.
మీకు ఎండ లేకుండా చూసుకోండి ఫోటో క్లియర్గా.
రైటా? చెప్తా. జై బజరంగ్ బలి. ఈరోజు 54 ఫీట్ల హనుమంతుడి విగ్రహ ఆవాసంలో స్వాములు హనుమాన్ భక్తులకి ప్రతి సంవత్సరము ఏ విధంగా అయితే భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేస్తామో అదే విధంగా ఈ రోజు నుంచి 41 రోజుల వరకు మరి ఈ భిక్షా కార్యక్రమం ఈ ఆలయ కమిటీ అధ్యక్ష కార్యదర్శి క్యాషియర్ల సమక్షంలో కమిటీ ఆధ్వర్యంలో 41 రోజు నడుస్తుందనే మాట చెప్తూ, దాంట్లో భాగంగా మరి ఇక్కడ 5 సంవత్సరాల క్రితం మరి విగ్రహాన్ని పుర ప్రముఖుల నిజామాబాద్కు చెందినటువంటి అందరి పార్టీలకు అతీతంగా వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, ప్రజలు అందరి ఆశీస్సులతో మరి విగ్రహ ప్రతిష్టాపన ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఆ రోజులో కొందరు మరి ఇది దవ్వుతున్నారు ఇక్కడ, మరి ఇది జరుగుతుందా అనే ఒక ఆందోళనలో ఉండరు. ఇక్కడ ఎందరు మంది వాడి చచ్చిపోతారో, ఎంత పెద్ద దవ్వుతున్నారు అనే మాట కొందరు వ్యక్తం చేసిన సందర్భంలో మరి మా కమిటీ అంతా చొరవ తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఒక్క సంవత్సరంలోనే దీన్ని కంప్లీట్ చేద్దామనే ఆలోచనతోని మరి ఆ రోజు కంకరబద్దులమై మేమంతా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ అంతా మరి ఒక అంకుట దీక్షతో మరి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఐదు సంవత్సరాలు అయింది. ఒక సంవత్సరంలో పూర్తి చేసి మరి దిగ్విజయంగా ఈరోజు 5వ సంవత్సరంలో అడుగుపెట్టినాం. ఐదు సంవత్సరాలు అయ్యి 6వ సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం రేపు రాబోయే 22 తారీఖు నాడు. మరి వీటన్నిటికీ సహకరించినటువంటి భక్తులకి, పుర ప్రజలకి, కాలనీ వాసులకి, కమిటీకి, ఈ కమిటీలో ఉన్న సభ్యులందరికీ మరి మరొకసారి విన్నపం ఏంటంటే మరి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది, భిక్షా కార్యక్రమం. దానికి కూడా మరి తోచిన సహాయం భక్తులు కానీ, కాలనీ వాసులు కానీ, ఇంకెవరైనా హనుమాన్ భక్తులందరూ మరి సహకరించి ఈ 41 రోజుల భిక్షా కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగేటట్టుగా మీ అందరూ చేత కల్పించాల్సిందిగా కమిటీ ఆధ్వర్యంలో తెలియజేసుకుంటున్నాం, కోరుతా ఉన్నాం.